Nithiin నటిస్తున్న ఎల్లమ్మ సినిమా Tollywood లో ఆసక్తి రేకెత్తిస్తోంది. Balagam సినిమాతో దర్శకుడిగా సత్తా చాటిన Venu Yeldandi ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. తెలంగాణ నేపథ్యంలో సాగే ఈ ఎమోషనల్ డ్రామాలో ప్రేమకథ కూడా కీలకంగా ఉంటుందని తెలుస్తోంది. Dil Raju శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్న ఈ చిత్రం స్క్రిప్ట్ వర్క్, ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసుకుంది. ఈ సినిమా నితిన్కు కొత్త ప్రయోగంగా నిలవనుందని అంటున్నారు. Nithiin గత కొన్నేళ్లుగా వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న విషయానికి తెలిసిందే. ఇటీవల విడుదలైన రాబిన్హుడ్ కెరీర్లోనే అతిపెద్ద డిజాస్టర్గా నిలిచింది. ఈ నేపథ్యంలో శ్రీరామ్ వేణు డైరెక్షన్లో రూపొందిన తమ్ముడు సినిమాపై ఫుల్ హోప్స్ పెట్టుకున్నాడు. ఇక ఈ సినిమా పనులన్నీ పూర్తి చేసిన Nithiin జూలైలో ఈ సినిమాను విడుదలకు సిద్ధం చేస్తున్నాడు. తమ్ముడు తో హిట్ కొట్టాలని ఆశిస్తున్న Nithiin ఎల్లమ్మ సినిమాతో తన కెరీర్ను సరైన ట్రాక్లోకి తీసుకురావాలని చూస్తున్నాడు. ఎల్లమ్మ సినిమా షూటింగ్ జూన్లోనే మొదలవనుందట. ఇక Nithiin ఈ షెడ్యూల్ కోసం డేట్స్ కేటాయించినట్లు సమాచారం. ఈ సినిమా కోసం Venu Yeldandi దాదాపు 2 ఏళ్లుగా స్క్రిప్ట్పై పనిచేశాడు. తెలంగాణలోని ఒక చిన్న పట్టణంలో సాగే ఈ కథ ఎమోషనల్ జర్నీని, వారి కలలు, సవాళ్లను చూపిస్తుందని అంటున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా Sai Pallavi, Keerthy Suresh పేర్లు వినిపించినప్పటికీ హీరోయిన్ ఎంపిక ఇంకా ఖరారు కాలేదు. అయితే ఈ సినిమాకు అజయ్, అతుల్ సంగీతం అందిస్తున్నారని, సాయి మాధవ్ బుర్రా సంభాషణలు రాస్తున్నారని సమాచారం. Balagam సినిమా తెలంగాణ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న విధంగానే ఎల్లమ్మ కూడా ఆకట్టుకుంటుందని టీం ఆశిస్తోంది. మొత్తంగా ఎల్లమ్మ సినిమా Nithiin కెరీర్లో కీలకమైన ప్రాజెక్ట్గా మారనుంది. ఈ సినిమా వచ్చే ఏడాది దసరా టైంలో విడుదల చేయాలని Dil Raju టీం లక్ష్యంగా పెట్టుకుంది. Nithiin సరసన విక్రమ్ కుమార్ డైరెక్షన్లో మరో సినిమా కూడా లైన్లో ఉంది. ఇక ఎల్లమ్మ తో Nithiin ఎలాంటి విజయం సాధిస్తాడో చూడాలి.